హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒక సాధారణంగా కనిపించే పాత నోటు అది ఎప్పుడో చలామణిలో ఉండేది. కానీ ఇప్పుడు అది విలువ కట్టలేని రీతిలో ఆదరణ పొందుతోంది. మానవ చరిత్రలో ఉన్న ఎన్నో సందర్భాల్లో పాతవి కొత్త విలువను పొందిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన ఉదాహరణే మన పాత పది రూపాయల నెమలి నోట్. ఇటీవల ఒక వేలంలో ఈ నోట్కు వచ్చిన ధర అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇది ఏకంగా పదిహేను లక్షల రూపాయలకు అమ్ముడైంది. అసలు ఆ నోట్లో ఏముంది, ఎందుకు అంతటి ధర వచ్చింది? నుంచి పంతొమ్మిది వందల తొంభైల మధ్య కాలంలో భారతదేశంలో చలామణిలో ఉన్న పాత పది రూపాయల నోట్. ఈ నోటులో ముందు వైపున భారతదేశపు జాతీయ పక్షి అయిన నెమలి చిత్రం ఉంటుంది. దానివల్ల దీన్ని సాధారణంగా ప్రజలు నెమలి నోట్ అని పిలుస్తారు. ఆ నోటు పైన నెమలి చిత్రాన్ని అత్యంత శ్రద్ధతో డిజైన్ చేశారు. రంగులు, లైనింగ్, పెయింటింగ్ నాణ్యత కూడా అప్పటి కాలంలో అత్యుత్తమంగా అత్యుత్తమంగా ఉంటలలో ముఖ్యమైనవి రెండే, దాని అరుదైనతనం మరియు నెమలి బొమ్మ. చాలా తక్కువ నోట్లే ఈ డిజైన్తో ముద్రించబడ్డాయి. ఆ కాలం నాటి ప్రజలు చాలా మందికి ఇవి గుర్తుండకపోవచ్చు, కానీ కాయిన్ కలెక్టర్స్, నోట్లపై ఆసక్తి ఉన్న వారికి ఇది ఒక రత్నంలా ఉంటుంది. అంతేకాదు, ఈ నోటుపై ఉన్న నెమలి బొమ్మ చాలా నాణ్యతతో ముద్రించబడి ఉండటం, అది ప్రింట్ చేసిన మిషన్లను ఇప్పుడు ఉపయోగించడం అసాధ్యం కావడం వల్ల ఇది మరింత విలువను సంపాదించింది. ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఓ అరుదైన నోట్లు మరియు నాణాల వేలంలో ఈ నెమలి నోటు ధరలు రికార్డును బద్దలు కొట్టాయి. ప్రారంభ ధరగా రెండు లక్షలు పెట్టిన ఈ నోటుకు కలెక్టర్లు, కాయిన్ కలెక్టర్ల మధ్య తీవ్ర పోటీ అయితే జరిగింది. వారు ఈ నోటును దక్కించుకునేందుకు లక్షల రూపాయలు వెచ్చించేందుకు వెనుకాడలేదు. చివరికి ఒక ప్రైవేట్ నోట్ కలెక్టర్ ఈ నోటును పదిహేను లక్షల రూపాయలకు దక్కించుకున్నాడు. ఇది ఇప్పటివరకు నెమలి నోటుకు ఇచ్చిన అత్యధిక ధరగా గుర్తించబడుతోంది. ఈ స్థాయిలో డిమాండ్ ఉండడం అనేది మనం ఊహించనిదే. కానీ ప్రపంచవ్యాప్తంగా అరుదైన వస్తువులు, ముఖ్యంగా చారిత్రక విలువ ఉన్న నోట్లు మరియు నాణాలు పెద్ద మొత్తంలో డిమాండ్లో ఉన్నాయి. నేడు మన దగ్గర కనిపించే పాత నోటు లేదా నాణెం రేపటికి లక్షల్లో విలువైనదిగా మారొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.